హాయ్ అందరికీ. తొలి ఏకాదశికి మనము జొన్న పేలాలు చేసుకుని జొన్న పిండి పెట్టుతాం కదా నైవేద్యానికి. మనము జొన్నలు ఇట్లా ఒక్కసారి కడిగేసి ఆరపెట్టేసుకుంటే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. ఒక మందపాటి గిన్నెలో ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే పేలాలు అవుతాయి అన్నమాట. మనం ఇట్లా మూత పెట్టేసుకుంటే జొన్నలన్నీ ఇలా పైకి పేలాలాగా పాప్కార్న్ ఎట్లా అవుతుంటుందో అలా అవుతుంటాయి అన్నమాట. మీకు ఇలాంటిది లేకపోతే కుక్కర్ ఉంటుంది కదండి, కుక్కర్లో చేసుకున్నా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కొంతమంది నెయ్యి వేస్తారు, నెయ్యి వేస్తే మళ్ళీ ఎక్కువ రోజు నిలువ ఉండదు, స్మెల్ వచ్చేస్తుందని నేనేమి వేయలేదు. గ్రైండ్ చేసేటప్పుడు మనం ఎంత చేసుకుంటామో అంత వాటికి వేస్తే సరిపోతుంది. చూడండి, ఇది కొంచెం ఫస్ట్ వాయి కాబట్టి మనకి కొంచెం మాడింది. మళ్ళీ సెకండ్ వాయికి మనకి అర్థమైపోతుంది అనమాట పేలాలు ఎలా వస్తాయా అనేసి. మళ్ళీ నేను మళ్ళీ పెట్టాను, మళ్ళీ మంచిగా వచ్చాయండి. ఇలా జొన్నలన్నీ పేలాలుగా చేసేసుకొని మనము ఇక చూడండి సెకండ్ వాయి చేసుకున్నాను అనమాట. సెకండ్ వాయికి ఇలా ఫ్రెష్గా వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత మనము ఒక గిన్నెలో వేసుకుంటాం కదా, గిన్నెని పైకి కిందికి ఊపితే జొన్నలన్నీ కిందికి వెళ్తాయి, పేలాలన్నీ పైకి వస్తాయి అన్నమాట. మనం అప్పుడు ఆ పేలాలు తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇది చూడండి, ఇలా పైకి కిందికి అంటే ఈ పేలాలన్నీ పైకి వస్తాయి కదా. అప్పుడు ఏం చేయాలంటే మనము ఒక జార్ తీసేసుకొని ఆ జార్లో మనం పైనున్న పేలాలు వేసేసుకొని ఒక 2 ఇలాచీ, కొంచెం నెయ్యి. మనం ఇది చేసుకునేటప్పుడు నెయ్యి వేసుకుంటే టేస్ట్ ఉంటుందండి. పేలాలన్నీ చేసుకునేటప్పుడు వేసుకుంటే బాగుండదు అనేసి నేను ఇట్లా వేసాను. 2 ఇలాచీ, కొంచెం నెయ్యి, బెల్లం వేసాను అనమాట. బెల్లం పౌడరే వేస్తున్నానండి. ఫస్ట్ మనం పేలాలను గ్రైండ్ చేసేసుకోవాలి, ఎందుకంటే నెయ్యి బెల్లం వేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఫస్ట్ పేలాలన్నీ గ్రైండ్ చేసేసుకొని తర్వాత బెల్లము, నెయ్యి కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, నైవేద్యం పెడుతున్నాం కాబట్టి ఇది నైవేద్యం పెడితే చాలా మంచిదండి. ఇలా వేసేసుకుని మనము గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసి పెట్టేసుకోవాలి. ఇది నేను ఈరోజు చేసుకున్నాను, యాక్చువల్గా సాటర్డే రోజు. నెక్స్ట్ డే చేసుకోవాలంటే టైం ఉండదు కాబట్టి మీరు కూడా ఈ పేలాల పిండిని ట్రై చేసి నైవేద్యం పెట్టుకోండి. అందరికీ నమస్కారం.